హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే విక్కీని మురళి ఎక్కడ పద్మావతి కనిపెట్టేస్తుందేమోనని భయపడి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా పద్మావతి ఆర్యకి ఫోన్ చేస్తుంది. హలో బావగారు అని అంటుంది. చెప్పు పద్మావతి అని అంటారు ఆర్య. అదే విక్కీ సార్తో ఒకసారి ఫోన్ మాట్లాడిస్తానన్నారు కదా అని అంటుంది పాపం జాలిగా పద్మావతి. చెప్పడం మర్చిపోయాను పద్మావతి, నేను ఆఫీస్ నెంబర్ ట్రై చేశాను కానీ వాళ్ళు కూడా కాల్ లిఫ్ట్ చేయటం లేదు అని అంటాడు ఆర్య. బావగారు ఒకసారి ఆ నంబర్ నాకు పంపించండి, నేను నేను ప్రయత్నిస్తాను అని అంటుంది ఇంకా పద్మావతి. సరే పద్మావతి ఇప్పుడే నీకు ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పి ఇంకా ఫార్వర్డ్ చేస్తాడనమాట ఆర్య. ఇంకా ఆ నంబర్కి కాల్ ట్రై చేస్తూ ఉంటుంది పద్మావతి కూడా. అప్పుడే కుచల పద్మావతి దగ్గరికి వస్తుంది. హలో హాయ్ బాయ్ బాయ్, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అత్తయ్య అదే విక్రమాదిత్య గారి ఆఫీస్ ఉంది కదా యుఎస్లో, ఆ ఆఫీస్ నంబర్కి ఫోన్ ట్రై చేస్తున్నా అని అంటుంది. అతనికి ఏదో ఆఫీస్కి ఫోన్ ట్రై చేసే బదులు విక్కీకే ఒకసారి ఫోన్ ట్రై చేయొచ్చు కదా, ఇలాంటివన్నీ నేనే చెప్పాలి, ఉండు నా నంబర్తో ట్రై చేస్తాను విక్కీకి అని విక్కీకి కాల్ చేస్తుంది కుచల. మీరు ప్రయత్నిస్తున్న ఈ నంబర్ నెట్వర్క్ పరిధిలో లేదు అని చెప్పి తెలుగులో అయితే వినపడుతుంది ఇంకా కుచలకి అండ్ పద్మావతికి. చూశారు కదా అత్తయ్య గారు, పొద్దున్నుండి ఇంతే, ఎప్పుడు చేసినా ఫోన్ కలవట్లేదనే వస్తూ ఉండదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఆఫీస్ నంబర్లు కూడా ఎత్తటం లేదు, నాకెందుకో ఇంకా చాలా భయంగా ఉండదు అని అంటుంది పద్మావతి. వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు అందరి ప్రకారం విక్కీ అమెరికాలో ఉన్నాడు అంతే కదా అని అంటుంది కుచల. అవునత్తయ్య గారు అని అంటుంది పద్మావతి. అయితే విక్కీ అమెరికాలో ఉన్నప్పుడు తనకి ఎలా కాలర్ ట్యూన్ రావాలి? ఇంగ్లీష్లో రావాలి. తన నెట్వర్క్ not reachable అని ఇంగ్లీష్లో రావాలి, లేకపోతే ఇంటర్నేషనల్ కాల్ కాబట్టి వేరేగా రావాలి. కానీ ఇక్కడ నెట్వర్క్ పరిధిలో లేదని తెలుగులో ఎందుకు వస్తుంది అని అడుగుతుంది కుచల. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. మీరు మీరు చెప్పింది నిజమే అత్తయ్య అని అంటుంది Padmavathi. Hello hi bye bye, ఇలాంటివి నాకే తెలుస్తాయి, ఎందుకంటే మా శ్రీరామచంద్ర అదే నందగోపాల్ తను అమెరికాలో ఉంటాడు కాబట్టి వాడికి నేను ఎప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంటాను. వాడికి చేసినప్పుడు ఎప్పుడు ఇలా రాలేదు, ఇప్పుడే ఇలా వస్తుందంటే నీ అనుమానమే నిజమైందని నాకు అనిపిస్తుంది అని అంటుంది పద్మావతితో కుచల. ఇంకా పద్మావతి వెంటనే కుచలని హక్ చేసుకుంటుంది. ఏ ఏ వదులు, ఈ బ్రెయిన్ పెట్టి కాస్త ఎక్కడున్నాడో విక్కీ కనుక్కోవాలి, అర్థమవుతుందా అని అంటుంది. అర్థమైంది అత్తయ్య గారు, అర్థమైంది, ఖచ్చితంగా ఆయన ఎక్కడ ఉన్నా నేను పట్టుకుని తీరుతాను అని పద్మావతి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. విక్కీ మాత్రం పద్మావతి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. సార్ మీరు మూడు రోజుల నుండి ఏమీ తినలేదు, కనీసం ఏదైనా తినండి సార్ అని అంటారు. లేదు, నాకేమీ తినాలని లేదు అని అంటాడు విక్కీ. సార్ మీ భార్యకి ఏమంటే ఇష్టం, ఏ ఆహారం అంటే ఇష్టం, పోనీ చెప్పండి సార్, అది తీసుకువస్తాం, అదేనా తినండి సార్ అని అంటారు ఆ రౌడీలు. ఇంకా పాపం విక్కీ పద్మావతిని తలుచుకుంటూ తనకి మిరపకాయ బజ్జీలంటే ఇష్టం. తనకి కోపం వచ్చినా, ఆనందం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధపడినా, ఏ ఫీలింగ్ వచ్చినా తను మొదటి చేసే పని మిరపకాయ బజ్జీలు వేసుకొని వాటిని తింటూ ఉంటుంది. ఆ పోటీల్లో తనని ఢీకొట్టే వాళ్ళే ఎవరూ లేరు అని చెప్తూ మురిసిపోతూ ఉంటాడు విక్కీ. అయితే ఇంకేం సార్, ఆ మిరపకాయ బజ్జీలే తీసుకొస్తాం, తినండి సార్. రే నువ్వు వెళ్ళి వేడి వేడి మిరపకాయ బజ్జీలు తీసుకురారా అని పంపిస్తాడు. ఇంకా అలా విక్కీ సైలెంట్గా ఉంటాడు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. విక్రమాదిత్య అయితే చాలా నీరసంగా ఉంటాడనమాట. ఇంకా రౌడీ అయితే పెద్ద రౌడీ విక్రమాదిత్య దగ్గరికి వస్తాడు. రేయ్ లే లేవండి అని అంటాడు. విక్కీకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏమైంది, మూడు రోజుల నుండి తినకపోతే ఇలాగే ఉంటుంది అని మొహం పైన వాటర్ కొడతారు. నాకు నాకు షుగర్ ఉంది అని అంటాడు విక్కీ. ఇది ఇలాగే వదిలేస్తే ఇంకా సీరియస్ అవుతుంది అని అంటాడు విక్కీ. ఏంటి మీరు చెప్పేది, నిజంగా మీకు షుగర్ ఉందా అని ఇంకా పెద్ద రౌడీ అయితే పక్కకి వెళ్తాడు. పక్కకి వెళ్ళి మురళికి కాల్ చేస్తాడు. ఇంకా అలా మురళి పక్కకి వస్తాడు. హలో చెప్పరా అని అంటాడు. సార్ ఇతనికి కళ్ళు తిరుగుతున్నాయంట, అడుగుతుంటే నాకు షుగర్ ఉంది, ఇంకా ఆలస్యం చేస్తే సీరియస్ అవుతుంది అంటున్నాడు, ఇతను చెప్పి నేను నమ్మాలా లేదా అని మీకు కాల్ చేశాను అని అంటాడు ఆ పెద్ద రౌడీ. రేయ్ వాడికి నిజంగా షుగర్ ఉందిరా, వాడి ప్రాణాలు మనకిప్పుడు చాలా ముఖ్యం, చెప్పాను కదా వాడు బంగారు బాతు లాంటి వాడని, కాబట్టి వాణ్ణి జాగ్రత్తగా చూసుకోండి. వెంటనే వెళ్ళి నేను మీకు టాబ్లెట్స్ ప్రిస్క్రిప్షన్ పెడతాను, వాటిని తీసుకోండి, తీసుకోండిరా అని అంటాడు మురళి. సరే సార్ మీరు ప్రిస్క్రిప్షన్ పెట్టండి, ఇప్పుడే నేను తీసుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ పెద్ద రౌడీ. ఇంకా మురళి, వామ్మో ఈ విక్కీ చాలా మొండోడు, వీణ్ణి ఎలా మార్చాలి, అసలు ఏం చేయాలి అని త్వరగా నా పని నేను పూర్తి చేసుకోవాలి, లేకపోతే విక్కీ ప్రాణానికే ప్రమాదం అని ఇంకా అలా తన పనిపై ఉంటాడనమాట మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి మాత్రం ఆయన ఇక్కడే ఇక్కడే ఉన్నాడని అర్థమవుతుంది, కానీ ఇక్కడ ఉన్నాడని ఎలా తెలుసుకోవాలి అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి. విక్కీ ఇక్కడే ఉన్నాడని అర్థమైంది, కానీ హైదరాబాద్లో ఉన్నాడో, ఆదిలాబాద్లో ఉన్నాడో, విజయవాడలో ఉన్నాడో, వైజాగ్లో ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో మనం ఎలా చెప్పగలం అని ఆలోచిస్తూ ఉంటుంది కుచల. ఆ అత్తయ్య గారు, నాకు ఒక ఐడియా వచ్చిండది. ఒకవేళ ఎవరైనా విక్రమాదిత్య గారిని కావాలని కిడ్నాప్ చేస్తే ఆయనకి షుగర్ ఉన్న విషయం వాళ్ళకి తెలీదు. ఆయన మూడు రోజులు మించి షుగర్ ట్యాబ్లెట్ లేకుండా ఉండలేరు. కాబట్టి ఆయన షుగర్ ట్యాబ్లెట్ల కోసం ఖచ్చితంగా రౌడీలు ఏదో ఒక మెడికల్ షాప్కి వెళ్ళే ఉంటారు అని అంటుంది పద్మావతి. నిజమే అని అంటుంది కుచల. కాబట్టి మనం ఈ ఈ సిటీలో ఉన్న అన్ని మెడికల్ షాప్లకి వెళ్దాం, వెళ్ళి ఆయన షుగర్ ట్యాబ్లెట్లు ఎవరైనా కొన్నారా అని అడుగుదాం. అప్పుడు ఖచ్చితంగా మనకి విషయం తెలుస్తుంది తెలుస్తుంది అత్తయ్య అని అంటుంది పద్మావతి. ఓకే, ఇలాంటి పనులు మనం వెంటనే మొదలు పెట్టాలి, రా వెళ్దాం అని కుచల అండ్ పద్మావతి ఇద్దరు బయలుదేరుతారు. కార్లో వెళ్దాం రా అని అంటుంది కుచల. అయ్యో అత్తయ్య గారు, మనమేమైనా ట్రిప్కి వెళ్తున్నామా కారులో వెళ్ళడానికి? ఇలాంటి విషయాల్లో కారులో వెళ్ళకూడదు అత్తయ్య గారు, రండి చెప్తాను అని స్కూటీ, తనకి ఒక టీవీఎస్ స్కూటీ ఉంటుందన్నమాట. ఇంకా టీవీఎస్ స్కూటీని తీసుకొస్తుంది పద్మావతి. ఏయ్ ఏంటిది, ఇలాంటి దానిపైన నేను ఎలా కూర్చోవాలి అని అంటుంది కుచల. ఇంకా పద్మావతి కుచలతో ఇంకా పద్మావతి కుచల ఇద్దరు మెడికల్ షాప్స్కి బయలుదేరుతారు. ఈ ప్రిస్క్రిప్షన్లో ట్యాబ్లెట్లు ఎవరికైనా ఈ మధ్యలో అమ్ముండారా ఈ మూడు రోజుల్లో అని చెప్పి అన్ని షాప్స్ని వెతుక్కుంటూ వెళ్తుంది పాపం పద్మావతి. ఎక్కడా లేదమ్మా లేదమ్మా అని చెప్తూనే ఉంటారు. అలా ఒక మెడికల్ షాప్కి వెళ్తుంది పద్మావతి. అప్పుడే ఇంకా ఒక పెద్ద రౌడీ ఎవరైతే విక్కీని కిడ్నాప్ చేశారో ఆ రౌడీల్లో ఒక రౌడీ వచ్చి, మేము కొన్ని ట్యాబ్లెట్లు ఆర్డర్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం కదా, అవి ఎక్కడా అని అడుగుతాడు. ఇదిగోండి తీసుకోండి అని ఏవైతే ఇంకా షుగర్ ట్యాబ్లెట్స్ ఏవైతే విక్కీకి ఆర్డర్ పెట్టిన ట్యాబ్లెట్స్ ఉంటాయో అవే ఇంకా కనబడతాయి అన్నమాట పద్మావతికి. పద్మావతి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఆ రౌడీ ఆ కవర్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ బాబాయ్ ఒకసారి ఈ ప్రిస్క్రిప్షన్ చూడండి, ఈ ట్యాబ్లెట్లే ఇప్పుడు అతనికి మీరు ఇచ్చారా అని అడుగుతుంది పద్మావతి. అవునమ్మా ఇవే టాబ్లెట్లు ఇచ్చాను అని చెప్తారు ఇంకా మెడికల్ షాప్ ఓనర్. అత్తయ్య డౌటే లేదు, ఖచ్చితంగా వీడి వీడికే తెలుసుండాది విక్రమాదిత్య గారు ఎక్కడున్నారో అని అంటుంది పద్మావతి. ఇంకెందుకు లేట్, పద ఫాలో అవుదాం అని ఇంకా ఇద్దరు వాడిని ఫాలో అవుతారు. అలా విక్కీని ఎక్కడైతే దాచిపెట్టారో అదే ప్లేస్కి ఆ రౌడీ అయితే ఇంకా మెడిసిన్ కవర్స్ అవన్నీ తీసుకుని వెళ్తాడు. పద్మావతి అండ్ కుచల కూడా ఇద్దరు ఫాలో అయ్యి లోపలికి వెళ్తారు. ఇటువైపు ఇంకా రౌడీలు అయితే విక్కీని బ్రతిమలాడుతూ ఉంటారు. సార్ ఆ ట్యాబ్లెట్లు వేసుకునే ముందు కొంచెం తినాలి సార్, కొంచెం తినండి సార్ అని బ్రతిమలాడుతూ ఉంటారు. లేదు, నా పద్మావతిని చూసేంతవరకు, నా పద్మావతిని కలిసేంతవరకు నేను ఏది ఏది తినను అని పాపం మొండిగా ఉంటాడనమాట విక్కీ మాత్రం. ఇంకా పద్మావతి అలా వెళ్ళి విక్కీని చూస్తుంది. విక్కీని చూసిన పద్మావతి ఒక్కసారంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా పద్మావతి అయితే విక్కీని చూస్తూ అత్తయ్య గారు, వి విక్రమాదిత్య గారు అని విక్కీని చూపిస్తుంది. ఇంకా కుచల కూడా ఒక్కసారిగా విక్కీని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా విక్కీ అలా పద్మావతి వైపు చూస్తూ ఉండిపోతాడు. ప అని చెప్పి అనబోయి ఆపేస్తాడు విక్కీ. ఇంకా వెంటనే పద్మావతి సారు అని వెళ్ళబోతూ ఉంటుంది. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? చూడు, ఆరుగురు రౌడీలున్నారు. ఇప్పుడు గనక మనం వెళ్తే వాడితో కలిపి విక్కీ పక్కన మనకు కూడా కుర్చీలు వేసి కిడ్నాప్ చేస్తారు. అలా జరగకూడదు అని అంటుంది కుచల. అయితే ఇప్పుడు ఏం చేయాలా? ఆ ఐడియా అని ఒక ఐడియాని కుచలకి చెప్తుంది పద్మావతి. ఓకే ఓకే అని కుచల ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదే టైంకి కొంతమంది రౌడీలు అయితే పక్కకు వెళ్తూ ఉంటారు. ఇంకా విక్కీ అయితే పద్మావతిని చూస్తూ పద్మావతికి సైగ చేస్తూ ఉంటాడు. నాకు దాహం వేస్తుంది, నాకు ట్యాబ్లెట్ కావాలి అని అడుగుతాడు పాపం విక్కీ. ఇంకా రౌడీ అయితే ట్యాబ్లెట్ని వేపిస్తాడనమాట విక్రమాదిత్యకి. విక్కీకి ట్యాబ్లెట్ ఇచ్చి అలా ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటారు. ఇంకా వెంటనే విక్కీ అలా పద్మావతి వైపు చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా పద్మావతి వచ్చి ఇంకా విక్కీ కట్లు విప్పాలనుకుంటుంది. ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి ఒక రౌడీ అరవబోతూ ఉంటాడు. ఇంకా వెంటనే ఆ రౌడీతో తనే నా భార్య అని చెప్తాడు విక్కీ. అవునా అమ్మా, చెల్లెమ్మా, మీరేనా? మీ గురించి మీ ఆయన చాలా గొప్పగా చెప్పాడు, కానీ మీరిప్పుడు ఈయన్ని తీసుకువెళ్ళిపోతే మమ్మల్ని చంపేస్తారమ్మా అని ఇంకా గుండు రౌడీ చెప్తూ ఉంటాడు. అదే టైంకి ఆ పెద్ద రౌడీ అయితే అక్కడికి వచ్చేస్తాడు. రేయ్ ఏంట్రా కట్లు విప్పుతుంటే చూస్తున్నావేంట్రా, తన్ని పట్టుకోరా అని చెప్పి పద్మావతిని పట్టుకోమని చెప్తాడు. కరెక్ట్గా అదే టైంకి Kuchala hello hi bye bye అని చెప్పి ఇంకా పెద్ద రాడ్ తీసుకుని వచ్చి అలా గట్టిగా పెద్ద రౌడీ తలపై కొడుతుంది. ఆ పెద్ద రౌడీ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా ఇటువైపు పద్మావతి కూడా ఒక రాడ్ తీసుకొని అందరి రౌడీలని టపా టపా కొడుతూ ఉంటుంది. ఇంకా అలా పద్మావతి కుచల ఇద్దరు కలిసి ఆ రౌడీలందరినీ బాగా కొట్టి ఇంకా విక్కీనైతే అక్కడి నుండి బయటికి తీసుకువచ్చేస్తారు. ఇంకా విక్కీ కూడా పాపం పద్మావతితో కలిసి బయటికి పరిగెడుతూ ఉంటారు. కుచల కూడా అలా ఇంకా పరిగెత్తుకుంటూ అందరూ బయటికి వచ్చేస్తారు. ఇంకా బయటికి పరిగెట్టుకొని పరిగెట్టుకొని అందరూ వచ్చేసేసరికి రౌడీలు కూడా వెంట పడుతూ ఉంటారు. మిమ్మల్ని ఇలా కాదురా అని చెప్పి ఇంకా పద్మావతి కింద ఉన్న ఇసుకని తీసుకొని ఆ రౌడీలందరి ఫేస్ పైన కొడుతుంది. ఇంకా రౌడీలకి కళ్ళు కనిపించదు. వాళ్ళు అలా కళ్ళు కనిపించి తుడుచుకునే లోపే పద్మావతి, కుచల, విక్కీ ముగ్గురు ఎస్కేప్ అయిపోతారు. ఇంకా చాలా దూరం వచ్చేశాక పద్మావతి అయితే పాపం విక్కీని హక్ చేసుకుంటుంది. విక్కీ కూడా పాపం చాలా ప్రేమగా పద్మావతి వైపు చూస్తాడు. కుచల పద్మావతి అండ్ విక్కీతో, విక్కీ అసలు ఏంటిది, నువ్వు కిడ్నాప్ అవడం ఏంటి? ఇంతకీ నిన్ను కిడ్నాప్ చేసిన రాస్కెల్ ఎవడు, చెప్పు చెప్పు విక్కీ అని అడుగుతుంది కుచల. ఇంకా ఏం సమాధానం చెప్పకుండా అలా సైలెంట్గా ఉండిపోతాడు విక్కీ. చెప్పండి సారు అని అంటుంది పద్మావతి. నాకు నాకు కూడా తెలీదు, వాడు కేవలం ఫోన్లో మాత్రమే మాట్లాడాడు, వాడు డైరెక్ట్గా కనిపించలేదు అని అబద్ధం చెప్తాడు విక్కీ. కానీ మనసులో మాత్రం కుచలా కుచలా పిన్నికి ఖచ్చితంగా నిజం తెలియకూడదు, నిజం ఎప్పుడు చెప్పాలో అప్పుడు మాత్రమే చెప్పాలి అని పాపం మనసులో దా దాచేసుకుంటాడనమాట నిజాన్ని విక్కీ. సరు ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళాలి, రండి హాస్పిటల్కి పోదాం అని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంకా ట్రీట్మెంట్ చేపిస్తుందనమాట పద్మావతి విక్కీకి.
అలా ఇంకా విక్కీని కాపాడి సేవ్ చేసి ఇంటికి తీసుకువెళ్తుంది పద్మావతి. పద్మావతి, విక్కీ, కుచల ఇంటికి రీచ్ అవుతారు. విక్కీని చూసిన అరవింద, విక్కీ వాళ్ళ నాన్నమ్మ, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అరవింద విక్కీ దగ్గరికి వచ్చి, విక్కీ ఏంటి ఏంటి కట్లేంటి, ఈ దెబ్బలేంటి, ఏమైందిరా విక్కీ, నువ్వు నువ్వు అమెరికా నుండి ఎప్పుడు వచ్చావు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది పాపం అరవింద. విక్కీని చూసిన మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వామ్మో, విక్కీ ఏంటి ఇప్పుడు వచ్చాడు? ఈ పద్మావతి అనుకుంది చేసేంత వరకు వదిలిపెట్టదు. అయిపోయింది, నేను కన్న కలలన్నీ కూలిపోయాయి. ఖచ్చితంగా విక్కీ నా గురించి చెప్పేస్తాడు చెప్పేస్తాడు అని టెన్షన్ పడుతూ ఉంటాడు మురళి. ఇటువైపు దివ్య కూడా, ఏంటి విక్రమాదిత్య వచ్చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి, దొరికిపోకుండా ఎలా చూసుకోవాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది దివ్య కూడా. ఇంకా వెంటనే అరవింద, చెప్పరా, ఏం సమాధానం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, ఈ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది విక్కీ అని అడుగుతుంది అరవింద. చెప్తానక్క చెప్తా, ఇన్ని రోజులు నా మౌనానికి ఇవాళ సంఖ్యలు తెంచబోతున్నానక్క. అక్క, ఈ తమ్ముడిగా నాపై నీకు నమ్మకం ఉంది కదా అని అడుగుతాడు విక్కీ. అలా అంటావేంట్రా, నీపై నాకు నమ్మకం లేకపోతే ఎవరిపై ఉంటుంది? నాకు నువ్వు, నా భర్త ఇద్దరిపై ఒకేలాంటి నమ్మకం ఉంది అని అంటుంది అరవిందా. కానీ నువ్వు నమ్మేంత మంచివాడు కాదక్కా వీడు అని చెప్తాడు విక్కీ. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. విక్కీ అని గట్టిగా అరుస్తుంది అరవింద. అక్క చెప్పనివ్వక్క, నన్ను చెప్పనివ్వు. అసలు వీడు ఎంత దుర్మార్గుడో, ఎన్ని కుట్రలకు పాల్పడ్డాడో, ఎన్ని నీచాలకి తెగించాడో ఇవాళ తెలుసుకోవాలక్క. ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి అక్క. వీడు ఆస్తి కోసమే, కేవలం ఆస్తి కోసమే నీ జీవితంలోకి వచ్చాడు. వీడు నిన్ను మంచితనంగా మాటలతో నమ్మిస్తూ, నిన్ను మోసం చేస్తూ ఆస్తంతా కాజేయాలని చూస్తున్నాడు ఈ దుర్మార్గుడు అని చెప్తాడు విక్కీ. విక్కీ మాటలకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని అమాయకంగా మాట్లాడతాడు Murali. Shut up, just shut up. ఇంకెన్ని రోజులురా, ఎన్ని రోజులు ఈ నాటకాలు వేస్తావు, ఎన్ని రోజులు ఇంకా ఈ కపటి ప్రేమతో, కపటి నాటకాలతో, మాయ మాటలతో ఇంకెన్నాళ్ళు బ్రతుకుతావురా, ఎన్నాళ్ళు? చూడు, ఇప్పుడు ఇప్పుడు నేను నిర్ణయం తీసుకుంటున్నాను. ఇకపై వీడు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ ఇంట్లో కానీ మా అక్క జీవితంలో కానీ నువ్వు ఉండకూడదు అని ఇంకా మురళి కాలర్ పట్టుకుంటాడు విక్కీ. విక్కీ ఏం చేస్తున్నావు విక్కీ అని అడుగుతుంది అరవింద. అక్క ప్లీజ్ అక్క, నాకు నీ జీవితం కంటే ఏది ముఖ్యం కాదు, నాకు నీ సంతోషమే ముఖ్యం. వీడి మాయ మాటల్లో నువ్వు పడిపోయి ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితికి నువ్వు వెళ్ళిపోయావు.
వీడు లేకపోతే నీ జీవితం నువ్వు సంతోషంగా ఉంటావక్క, ఖచ్చితంగా సంతోషంగా ఉంటావు, పోరా రారా బయటికి అని కాలర్ పట్టుకొని విక్కీ మురళిని బయటికి గెంటేస్తాడు. ఇంకా పద్మావతి, కుచల అందరూ, ఇంకా నారాయణ అందరూ అలా షాక్లో ఉండిపోతారు. పోరా పో, ఇంకొక్కసారి మా అక్క జోలికి కానీ మా అక్క జీవితంలో కానీ మా ఇంటి వైపు కానీ తొంగి చూసావో చంపేస్తా అని బెదిరించి అక్కడి నుండి ఇంటి లోపలికి వచ్చేస్తాడు విక్కీ. దివ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. అరవింద మాత్రం చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. విక్కీ అరవింద దగ్గరికి వస్తాడు. అక్క అన్నీ నేను చెప్పలేనక్క, కానీ కానీ వాడు అని అంటుంది. షటప్ విక్కీ, చాలు, ఇంకా మాట్లాడింది నువ్వు చేసింది చాలు. ఆయన ఎంత మంచివారో, ఎంత దయాహృదయులో నీకు తెలీదురా, తెలీదు. కానీ ఇంటి నుండి గెంటి వేశావు. ఇప్పుడు చెప్తున్నాను విను, ఆయన లేనిదే నేను భోజనం చేయను, టాబ్లెట్స్ వేసుకోను, నాకు ఈ జీవితమే వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరవింద. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అరవింద మాత్రం డిన్నర్కి రారు. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. విక్రమాదిత్య గారు తినండి వడ్డిస్తాను అని చెప్పి ఇంకా అను అందరికీ భోజనాన్ని వడ్డిస్తూ ఉంటుంది. అక్క రాలేదా అని అడుగుతాడు విక్కీ. లేదురా, పాపం చాలా బాధపడుతుంది, మురళీ విషయంలో మీ అక్క చాలా బాధపడుతుంది అని చెప్తారు నారాయణ. అక్క తినకపోతే నేను తినను అని పాపం ఇంకా విక్కీ అయితే భోజనం ప్లేట్ అయితే తీసుకువెళ్తాడు ఆ తన దగ్గరికి, అరవింద దగ్గరికి. ఇంకా అరవింద చాలా కోపంగా బాధగా ఏడుస్తూ ఉంటారు. అక్క భోజనం చేయక్క అని అంటారు. లేదు, నేను ఎందుకు చేయాలి, అయినా నేనేమైపోతే నీకెందుకు, నీకు నా మనసుతో సంబంధం లేదు, నీకు ఏదనిపిస్తే ఆవేశంగా అప్పటికప్పుడు పని చేసేస్తావు అంతే కదా విక్కీ అని ఏడుస్తూ ఉంటారు అరవింద. ఇంకా అలా విక్కీ అరవిందని ఎంత బ్రతిమలాడినా అరవింద మాత్రం భోజనం చేయరు. ఇటువైపు పద్మావతి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. అరవింద గారు ఎంత అడిగినా భోజనం చేయటం లేదు, వదిన భోజనం చేయకపోతే, టాబ్లెట్లు వేసుకోకపోతే తన కడుపులో ఉన్న బిడ్డకి ప్రమాదం అవుతుంది. లేదు, వదిన గారి సంతోషమే మనకి ముఖ్యం, ఆ దుర్మార్గుడు ఎటుపోతే నాకెందుకు అని ఇంకా పద్మావతి అయితే బయలుదేరుతుంది ఒక ప్లేస్కి. పాపం విక్కీ కూడా అరవింద రూమ్ నుంచి వచ్చేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. విక్కీ తన రూంలోకి వస్తాడు. పద్మావతి కనిపించదు. పద్మావతి, పద్మావతి పద్మావతి ఎక్కడ ఉంది అని ఇల్లంతా వెతుకుతూ ఉంటాడనమాట విక్కీ. కానీ పద్మావతి ఎక్కడా కనిపించదు. ఇంకా అందరినీ అడిగేసరికి ఎక్కడా పద్మావతి లేదని తెలుసుకుంటాడు విక్కీ. అలా పద్మావతి గురించి ఆలోచిస్తూ ఫోన్ చేయాలనుకునే లోపే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే పద్మావతి మురళిని తీసుకొని వచ్చి ఇంటి గుమ్మం ముందు నించుంటుంది. పద్మావతి మళ్ళీ మురళిని తీసుకురావడం చూసిన విక్కీ పద్మావతిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అరవింద మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.